క్రికెట్ అభిమానులను అలరించడానికి పొట్టి కప్ వచ్చేసింది. ఇవాళ నుంచి దుబాయ్ వేదికగా మహిళల టీ20 ప్రపంచ కప్ జరగనుంది. ఈ మెగా టోర్నీలో 10 జట్లు బరిలోకి దిగుతున్నాయి. మెన్స్ t20 world కప్ను గెలిచిన భారత్ ఉమెన్స్ కప్ను సాధించాలనే పట్టుదలతో బరిలోకి దిగుతోంది. భారత మహిళల జట్టు ఇప్పటి వరకు ప్రపంచ కప్పును ముద్దాడలేదు. ఈసారైనా కప్పు కలను సాకారం చేసుకోవాలని హర్మన్ ప్రీత్ సేన అస్త్రశస్త్రాలతో సిద్ధమైంది. ఇప్పటి వరకు 8 మహిళల టీ20 ప్రపంచ కప్పులు జరిగాయి. భారత్ కేవలం ఒక్కసారి మాత్రమే ఫైనల్కు చేరింది. 2020లో రన్నరప్తో సరిపెట్టుకుంది. గత ప్రపంచ కప్పులో సెమీఫైనల్స్ వరకు చేరింది. ఈసారి కప్పు లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. ఇవాళ Bangladesh versus Scotland, Pakistan versus Sri Lanka మ్యాచ్లు జరగనున్నాయి. రేపటి నుంచి భారత్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. న్యూజిలాండ్తో తొలి మ్యాచ్ ఉంది. అక్టోబర్ 6న చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్తో టీమిండియా అమీ తోమీ తేల్చుకోనుంది. అలాగే అక్టోబర్ 9న శ్రీలంక, అక్టోబర్ 13న ఆస్ట్రేలియాతో తలపడనుంది. అక్టోబర్ 17, 18 సెమీఫైనల్స్, అక్టోబర్ 20న ఫైనల్ జరగనుంది. మ్యాచ్లన్నీ స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లో ప్రత్యక్ష ప్రసారం అవుతాయి. అలాగే డిస్నీ హాట్స్టార్ యాప్లోనూ లైవ్ వస్తుంది.